నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా మందికి ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా క్లయింట్స్కి నేను చెప్తాను. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, మ్యారీడ్ అన్మ్యారీడ్ చాలా మంది వస్తారు, చేతిలో గాజులు ఉండవు ఏముండవు. నేను వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సైంటిఫిక్ రీజన్ చెప్తా, అసలు గాజులు వేసుకోవటానికి ముఖ్య కారణం ఏంటిది. గాజులు అప్పట్లో మనకి మట్టి గాజులు ఎక్కువ శాతం మనం చేతికి వేసుకునేది. మట్టి గాజులు దేనికి ప్రతీక? మట్టి అంటే ఏంటిది? బుధుడు, కుజుడు. మట్టి. బుధుడు ఆడపిల్లకి ఏంటంటే శారీరక శక్తిని ఇస్తాడు. బుధుడు శారీరక శక్తి అంటే వాళ్ళకి పాపం మంత్లీ సైక్లింగ్ కావచ్చు, లేదా మ్యారేజ్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేయాలి పాపం, మళ్ళీ వచ్చిన తర్వాత హస్బెండ్ కూడా చూసుకోవాలి, దానికి ఫిజికల్ స్ట్రెంగ్త్ కావాలి కదా. మళ్ళీ కుజుడే కదా ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇచ్చేది, కుజుడే కదా. మళ్ళీ వీళ్ళకి ఆ మంత్లీ సైక్లింగ్ కావచ్చు, లేదనుకుంటే వీళ్ళ మీద ప్రెషర్ అంతా ఉంటుంది. భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అత్తను చూసుకోవాలి, మామను చూసుకోవాలి, మరిదిని చూసుకోవాలి, మరదల్ని చూసుకోవాలి, అందరిని చూసుకోవాలి, అన్ని ప్రెషర్స్ తీసుకోవాలి. బుద్ధి బలం బాగుండాలి. బుద్ధి బలాన్ని ఇచ్చేది కూడా బుధుడే కదా. సో మట్టి బుధుడు కుజుడిని తీసుకొచ్చింది. ఇక్కడ నీకు చేతికి వేయించాం మనం, మట్టి గాజులే చేతికి వేపిస్తున్నాం. ఇక్కడ చేతికి వేయటం వల్ల ఏంటిది, హస్త సాముద్రిక శాస్త్ర ప్రకారంగా, నాడీ శాస్త్ర ప్రకారంగా ఈ స్థానం ఏదైతే ఉందో ఈ స్థానం, ఇది చంద్రస్థానం కానీ ఇది రాహుకేతు స్థానం అంటాం. ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇది శుక్ర నాడీ స్థానం అంటాం ఇక్కడ. సో నువ్వు గాజు వేసినప్పుడు ఇది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతా ఉంటుందా, నీకు యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా కంట్రోల్ చేస్తుంది గాజులు వేసుకోవటం వల్ల. అలాగే నీకు భార్యాభర్తలలో ప్రేమ ఆప్యాయత ఎక్కువ ఉండేటట్టు చూస్తుంది. ఇవాళ రేపు ఫ్యాషన్ అయిపోయింది, ఏదో రకమైన గాజులు వస్తున్నాయి, ఆ గాజులు వేసేసి బ్లాక్ అంట, బ్లూ అంట, ఏమేమో బ్రౌన్ అంటే ఇప్పుడు వచ్చినాయి అవి అన్నీ, ఇంకా అవి నక్షి గాజులు ఏంటియో. కానీ మ్యాక్సిమం మీరు మన పూర్వీకులు మనం చూసినట్టయితే భర్త ఉన్నప్పుడు మాత్రం బంగారు గాజులు కావచ్చు, ఎరుపు రంగు, పసుపు, గ్రీను, ఎల్లో కలర్ ఇలాంటి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది. భర్త చనిపోయిన తర్వాత వెండి గాజులు వేయించేది. ఇది ఒక సాంప్రదాయం ఉంది, దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఇప్పుడు ఒక మగ వ్యక్తికి వెండి కడ వేయించామా భయంకరమైన ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్ వస్తుంది. అంటే లేడీస్ వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు చాలా మంది వెండి కడ వేయటం వల్ల. అది పర్టికులర్ ఇన్ని గ్రామ్స్ అని ఉంటుంది. ఆ పర్టికులర్ ఇన్ని గ్రామ్స్ ఈ నక్షత్రము ఈ తిథి రోజు వేసుకుంటే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పి మేము వేపిస్తాం. అందుకని మీరు కూడా వేసుకునేటప్పుడు గ్రీన్, ఎల్లో, రెడ్, బ్లూ అస్సలు వాడొద్దు. ఇవాళ రేపు ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది మొత్తం. మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళకి ఎక్కువ శాతం బంగారపు గాజులు వేసుకునేది. మన పెద్దలు మీరు చూడనప్పుడు బంగారు గాజులు చేతికి ఉండేది ఎక్కువ. ఎందుకంటే గురు శుక్ర బలం ఉండేది. వాళ్ళు ఎంత పని ఉన్నా ఏం చేసినా ఒక తెలివితోటి ఫ్యామిలీని రన్ చేసుకుంటూ వచ్చేది. అందుకనే రాణి మహారాణులు అప్పట్లో కానివ్వండి, మనోళ్ళు కానివ్వండి, ఇప్పుడు అంతా గాజు గాజులు వచ్చేసినాయి, ఇంకేదో వేరే వేరే గాజులు వచ్చినాయి. కానీ మ్యాక్సిమం మట్టి గాజులు ప్రిఫరెన్స్ ఉంటే చాలా మంచిది. లేడీస్ గాజులు లేకుండా ఎప్పుడు ఉండొద్దు. ఖచ్చితంగా గాజులు వాళ్ళు వేసుకోవాలి. నేను సైంటిఫిక్ రీజన్ కూడా మీకు చెప్పాను. ఏదో బ్లైండ్ చేసుకోండి అని అనట్లేదు. దాని వెనుక నేను రీసెర్చ్ చేసిన తర్వాతే ఇలాంటి స్థితి ఉంటుందమ్మా, మీరు వేసుకోండి ఖచ్చితంగా అని నా దగ్గరికి వచ్చినప్పుడు క్లయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే అమిత్ రాజ్ దగ్గర పూర్తి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఏ క్వశ్చన్ వేసినా నేను 100% నీకు నేను ఆన్సర్ ఇవ్వగలుగుతాను. కాబట్టి లేడీస్ ఖచ్చితంగా ఈ కలర్ గాజులు, మట్టి గాజులు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.